హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము grg eight eleven అంటే మనకు చూసుకున్నట్లయితే ఎర్లీ వెరైటీ, ఎర్లీ అంటే మనకు సాధారణంగా వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ డేస్లో వచ్చే వెరైటీస్ చెప్పమని, అంటే కంది వెరైటీస్ చెప్పమని అడుగుతా ఉన్నారు. సాధారణంగా కంది వెరైటీస్ అంటే తొగరి వెరైటీలు ఏవైనా కూడా one sixty one seventy one eighty డేస్లో అయితే వస్తాయన్నమాట. సో కొన్ని వెరైటీస్ మాత్రమే మనకు అందుబాటులో ఉన్న వెరైటీస్లలో మనం చూసుకున్నట్లయితే ఈ GRG eight eleven one forty డేస్లో అయితే వస్తుంది అనమాట. అంటే సాధారణంగా మనం బిఎస్ఎంఆర్కి దీనికి ఒక నెల డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఏంటంటే మనం లాంగ్ డ్యూరేషన్లో ఈ కంది విత్తనాలు పెట్టినప్పుడు ఏం జరుగుతుందంటే వర్షాలు తొందరగానే పోవడము, పూత సమయంలో వర్షం లేకపోవడము, లేదంటే మన దగ్గర నీటి సౌకర్యం లేకపోవడము లాంటి సందర్భాల్లో మనకి ఏంటంటే పూత రాలిపోవడమా, కాయలు రెండకపోవడమా, మనం నీటి తడి ఇవ్వకపోతే పుచ్చు కూడా ఎక్కువగా వస్తుంది. అంటే పుచ్చు అంటే మనకు పురుగు అనేది కాయని ఎక్కువ తింటూ ఉంటుంది అనమాట. సో ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి వర్షం అంటే నీటి తడి లేని వాళ్ళకనమాట. సో నీటి ప్రాబ్లం ఉంటే మీరు లాంగ్ డ్యూరేషన్ వేసుకున్నా కూడా పర్లేదు, మంచి దిగుబడి అయితే తీయవచ్చు అనమాట. అయితే ఇదైతే మీరు షార్ట్ డ్యూరేషన్లో వర్షాధారం పైన ఎవరైతే సాగు చేస్తారో GRG eight eleven అనేది ఒక బెస్ట్ ఆప్షన్ మనమైతే చెప్పుకోవచ్చు. అయితే మనము ఇది సీడ్స్ అయితే చాలా ప్రాంతాల్లో దొరకకపోవచ్చు. సో కొన్ని సీడ్స్ మాత్రం మన దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయి, కొంత భాగం అంటే కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో చాలా అంటే చాలా తొందరగా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. దీని కాలపరిమితి చూసుకున్నట్లయితే మనము వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ డేస్లో కంప్లీట్గా వచ్చేస్తుంది. ఇది రెడ్ కందులు, మంచి బిస్కెట్ కలర్ ఉంటే మంచి రేట్కి అయితే పోతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే డిస్టెన్స్ విషయానికి వస్తే డిస్టెన్స్ ఎంత పెట్టుకోవాలంటే మొక్కకి మొక్కకి సగం ఫీట్ పెట్టుకోండి. సాలుకు సాలుకు చూసుకున్నట్లయితే ఒక ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు అయితే పెట్టుకోవచ్చు. తలల కటింగ్ వచ్చేసి ఒకటి లేదా రెండు సార్లు మీరైతే తలల కటింగ్ చేసుకోవచ్చు. తలల కటింగ్ మిషన్ కూడా మన దగ్గర ప్రస్తుతం అవైలబుల్ ఉంది. మళ్ళీ స్టాక్ దొరకకపోవచ్చు. ఈ తలల కటింగ్ మిషన్ కూడా మీరు ఇప్పుడే కావాలనుకుంటే మీరైతే మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా తలల కటింగ్ కూడా మీరైతే మిషన్ అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా ఈ early variety G R G eight eleven కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేసి బుకింగ్ చేసుకోగలరు. మీకు ఆర్టీసీ కార్గో, నవత ట్రాన్స్పోర్టు, లేదంటే మీ ఏరియాకు ఏ ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంటుందో ఆ ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.